బాగుంది ఈ టెక్నాలజీ. అంటే మేము పాత వాళ్ళం కదా, పెద్దగా తెలియదు. బట్ మామూలుగా కాళ్ళతో తొక్కునే మిషన్లు చూసాం, తర్వాత ఏదో స్విచ్ వేస్తే తిరిగేవి చూసాం. ఇది మరీ ఏదో బాగుంది, చాలా బాగుంది. కొనుక్కుంటే బాగానే ఉంటుంది. నేర్చుకోవడం కూడా ఈజీ ఏనేమో. అన్నీ స్విచ్లు వేయటమే కాబట్టి నేర్చుకోవచ్చు సార్. బాగా చదువుకున్నాడు కాబట్టి అందరూ నేర్చుకుంటే తలా ఒక మిషన్ కొనుక్కోవచ్చు.
హలో. ఒక్క నిమిషం కాల్ చేస్తాను.
ఓ మూల మీద పడి ఉంటాయి, మనకు కావాల్సిన డిజైన్ కుట్టుకోవచ్చు. వాళ్ళని వీళ్ళని రిక్వెస్ట్ చేయడం కంటే బెటర్. మనోజ్ గారు చాలా బాగుంది.
సో ఈరోజు ఇలా ఉన్నానంటే యమునా కిషోర్ అన్నయ్యే కారణం. సో మీడియా మిత్రుల సమక్షంలో, అందరి సమక్షంలో అన్నయ్య thank you so much, thank you, love you.
God bless you, God bless.
నాకు Manoj గారు ఏవీలో అన్నారు కదా దారం దొరికిందని, ఆ దారాన్ని సూదిని నా కెరీర్కి ఇచ్చింది యమునా కిషోర్ అన్నయ్య. సో కుట్టుకుంటూ వెళ్ళిపోమని చెప్పారు.
Thank you, God bless you. ఇంకా ఇంకా డెవలప్ అవ్వాలి.
Thank you అన్నయ్య, thank you అన్నయ్య, thank you.
God bless you. Thank you, thank you. చాలా సంతోషం. ఈరోజు ఈ యాడ్ లాంచ్ అనేది, ముందు యాడ్ లాంచెస్ జరగటమే సంతోషం. యాడ్ ఫిల్మ్ మేకర్గా సినిమాలకు మాత్రమే ఇలా జరుగుతాయి ఏంటి, యాడ్స్కి జరగవేంటి అని అనుకుంటూ ఉండేవాడిని. ఇది ఒక మంచి ట్రెండ్. అండ్ మిత్రుడు సుధీర్ బ్రదర్ తీసిన ఈ యాడ్స్ బాగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ ఈ కంపెనీ Mananda ఇంకా ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. చాలా సంతోషం నేను ఈ ప్రోగ్రామ్కి నన్ను కూడా గెస్ట్గా పిలవటం. అండ్ సీనియర్ ఆర్టిస్టులు కవిత గారు, అన్నపూర్ణమ్మ గారు, ఇంకా చాలామంది, కౌశిక్ గారు, సెల్వరాజ్ గారు, చాలా గిరీష్ గారు, చాలామంది వచ్చారు. వాళ్ళందరికీ నా శుభాకాంక్షలు.